ఎవరి దయా దాక్షిణ్యాలతో తాము ఉద్యోగాల్లోకి రాలేదని రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు, అమరావతి జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు చెప్పారు. ఏలూరులో జరిగిన రెవెన్యూ అసోసియేషన్ సమావేశంలో ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటినా ఇప్పటివరకు ఉద్యోగులకు ఏ రూపంలోనూ ఉపయోగం లేదన్నారు. ఉద్యోగ, ఉపాధ్యాయ, కాంట్రాక్టు ఉద్యోగులు అందరూ ఎదురు చూసే పీఆర్సీని నేటికి నియమించలేదన్నారు. పీఆర్ సంగతి అతిగతి లేదన్నారు. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగి ఆంధ్ర ఉద్యోగి కంటే అదనంగా ఐఆర్ తీసుకుంటున్నారని చెప్పారు. తెలంగాణ ఉద్యోగులు ఆంధ్ర ఉద్యోగుల కంటే లక్షన్నర వేతనం అదనంగా అందుకుంటున్నారన్నారు. ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి అసెంబ్లీ సాక్షిగా ఇరవై ఐదు వేల కోట్లు వివిధ బకాయిల రూపంలో ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయని ప్రకటించినా నేటికి ఒక్క రూపాయి అందించడానికి కూడా చర్యలు తీసుకోలేదని బొప్పరాజు చెప్పారు. డీఏ బకాయిలు, సరెండర్ లీవులు, గ్రాట్యుటీ చెల్లింపులు, నాలుగు డీఏలకు మోక్షం కలగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు రావాల్సిన కూలీ డబ్బుల్ని అడుగుతున్నామన్నారు. అలాగే తమ సమస్యలపై ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగవ తేదీల్లో విజయవాడలో కీలక సమావేశాన్ని ఏర్పాటు చేశామని బొప్పరాజు చెప్పారు. ఈలోపు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించకుంటే ఈ సమావేశాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటామన్నారు. అలాగే సిపిఎస్ రద్దు విషయం అతిగతి లేదని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అధికారంలోకి రాగానే ప్రభుత్వ స్కీములు వర్తింపచేస్తామని మేనిఫెస్టోలో పెట్టి ఇప్పుడు ఏ ఒక్క స్కీము వర్తింప చేయలేదని బొప్పరాజు మండిపడ్డారు. పెన్షనర్లకు ఇస్తున్న పెన్షన్ సైతం కట్ చేశారని, ఉద్యోగులకు హెల్త్ కార్డు ఎందుకు పనికిరాకుండా పోయిందన్నారు. పిల్లల్ని కనాలని ముఖ్యమంత్రి ఒకవైపు చెబుతూ ఆరు నెలలే చైల్డ్ కేర్ సెలవులు ఇస్తున్నారని, కేంద్ర ప్రభుత్వం రెండేళ్లు ఇస్తున్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలన్నారు.